హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే sai baba టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడికి sai baba టెంపుల్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను, దేవుని దేవుని కూడా చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, మా పల్లెటూరు విలేజ్ దారిలో ఉన్నాము, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, sai baba గుడికి వెళ్ళక ముందే మేము వేరే గుడికి వెళ్ళాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. ఎప్పుడు sai baba గుడికి వెళ్ళినా నేను ముందు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి అక్కడికి వెళ్తాను ఫ్రెండ్స్. కొంచెం sai baba గుడి యువతలకు ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఎప్పుడు అక్కడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి జంట నాగులకి వేసి నీళ్ళు పోసి గుడిలో దండం పెట్టుకుని వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మాయి చేత నీళ్ళు పోయించాను, దండం పెట్టించాను. ముందు ఈ గుడికి వెళ్ళాము ఫ్రెండ్స్. మా అమ్మాయి నీళ్ళు అయ్యపోతుంది, నుంచోలేకపోతుంది మా అమ్మాయి. నేనేం చేస్తున్నాను చేస్తాను, దండం పెట్టుకోమని పెట్టుకోవట్లేదు, నించోబెట్టాను పక్కన సుబ్రహ్మణ్య నా జంట నాగులకి. ఈ అమ్మాయి మా చెల్లి ఫ్రెండ్స్, మా చెల్లి చేస్తుంది, నేను వీడియో తీశాను. ఇదంతా గుడి ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్య స్వామి గుడి. మొత్తం చూపించడానికి వీలు కాలేదు ఫ్రెండ్స్. అక్కడ ఎవరో శాంతులు చేయించుకుంటున్నారు, అందరూ ఉన్నారు చూపించడానికి. కొంచెమే చూపించాను, ఇంకా చాలా పెద్ద గుడి ఫ్రెండ్స్ అదంతానే. మా చెల్లి చేస్తుంది పూజ గుడి అంతానే ఫ్రెండ్స్. sai baba గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాము. అదే sai baba గుడి కనిపిస్తుంది కదా. గుడిలోకి వచ్చాము ఫ్రెండ్స్, sai baba టెంపుల్కి వచ్చేసాము. sai baba sai baba దగ్గరికి వచ్చేసాము ఫ్రెండ్స్. ఆ టెంపుల్కి వచ్చేసాము ఫ్రెండ్స్. ప్రదక్షిణం తిరుగుతున్నాను. పెళ్ళి కాకముందు అయితే వారం వారం వెళ్ళేదాన్ని ఫ్రెండ్స్, ఇప్పుడైతే కుదరట్లేదు అమ్మాయి పిల్లతోని.
రికార్డ్ చేయలేదు. sai baba టెంపుల్కి అయితే వచ్చేసాము. sai baba
చెప్తున్నాను ఇక్కడ sai baba గుడికి వచ్చామని చెప్తున్నాను, వాయిస్ ఇస్తాను మీకు. అమ్మాయిని కూర్చోబెడుతున్నాను, మా అమ్మాయిని sai baba గుడిలో. నాకు ఇష్టమైన దేవుడు ఫ్రెండ్స్ sai baba, చాలా ఎక్కువగా నమ్ముతాను సాయిబాబాని. మా అమ్మాయిని.